అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే అరవై ఆరవ భాగం. భూమి లోకల్ వాళ్ళతో మాట్లాడితే నందిత కుటుంబానికి భయపడి మేఘనాన్ని ఏమీ చేయలేరు కాబట్టి వేరే రాష్ట్రం నుండి తీసుకురావాలి అనుకుంది. మేఘన తన మూవీస్లోనే స్పిరిట్ మోడల్లో వచ్చిన అప్డేట్ వెర్షన్నే వాడుతూ ఉండేది. నెమ్మదిగా స్పిరిట్ మళ్ళీ తన టాప్ పొజిషన్కి వచ్చేసింది. హాసినికి మేఘనాకి పోటీ లేదు. కానీ హాసిని సంవత్సరం క్రితం మేఘనాకు వచ్చిన ఆఫర్స్ తీసుకుంది కాబట్టి వాటిని మేఘనాకి తిరిగిచ్చేసి ఇంతకంటే మంచి ఆఫర్స్ వస్తున్నాయని హాలీవుడ్ వైపు వెళ్ళిపోయింది. వరుణ్ రెండు రోజుల తర్వాత భూమికి ఎలాగైనా డైవర్స్ గురించి చెప్పాలని బెడ్రూమ్లో ఉన్న తన దగ్గరికి వెళ్ళాడు. భూమి బయటికి వెళ్ళటానికి డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చొని మేకప్ చేసుకుంటుంది. భూమి, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు వరుణ్. భూమి విషయం ఏంటో అర్థం చేసుకోగలిగింది. కింద హాల్లోని వరుణ్ తల్లిదండ్రులు భూమికి వరుణ్కి మధ్య ఎలాంటి గొడవ జరుగుతుందోనని భయంగా చూస్తున్నారు. భూమితో వరుణ్ డైవర్స్ గురించి మాట్లాడితే రెండు ఫ్యామిలీలకి మధ్య బిజినెస్ గొడవలు కూడా వస్తాయి. వరుణ్ తండ్రి భయం అది. వరుణ్ నోరు తెరిచి చెప్పబోతుండగా భూమి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయింది. అమ్మా, పైకి రా! వరుణ్ గట్టిగా అరుస్తూ భూమి దగ్గరికెళ్ళాడు. కింద ఉన్న తన తల్లిదండ్రులకి ఏం జరిగిందో అర్థం కాక కంగారుగా పైకెళ్లారు. పది నిమిషాల్లో హాస్పిటల్లో ఉన్నారు. భూమి తల్లిదండ్రులు కూడా వచ్చారు. డాక్టర్ టెస్ట్ చేసిన తర్వాత వరుణ్ణి లోపలికి పిలిచారు. ఏమైంది డాక్టర్, ఎందుకలా పడిపోయింది? వరుణ్ కంగారుగా అడిగాడు. భయపడకండి మిస్టర్ వరుణ్, మీరు చాలా సంతోషించే విషయమే. మీరు తండ్రి కాబోతున్నారు. దాదాపు మూడో నెలొచ్చినట్టే. విషయం విన్న వరుణ్ ఒక్కసారిగా విభ్రాంతిగా నిల్చుండిపోయాడు. చాలా రోజుల నుంచి డైవర్స్ కోసం ఎన్నో ఏర్పాట్లు చేసుకున్నాడు. చివరి నిమిషం చెప్దాము అనుకున్నప్పుడు ఇలా జరిగింది. ఈ మాట విన్న తరువాత రెండు కుటుంబాలు ఎంతో సంతోషించాయి. భూమికి మాత్రం కొంచెం బాధగానే ఉంది. ఈ ప్రెగ్నెన్సీ అనేది లేకపోతే వరుణ్ తన్ని విడిచిపెట్టేసేవాడే. ఎన్నో చేసి వరుణ్ణి పెళ్లి చేసుకుంది. కానీ అతనింకా మేఘనానే ప్రేమిస్తున్నాడు. మేఘనా గురించి ఆలోచిస్తున్నాడు. భూమికి అది తలుచుకుంటుంటే కంపరంగా ఉంది. డాక్టర్ భూమిని ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దని, ఇంట్లోనే రెస్ట్ తీసుకోమని, చాలా వీక్గా ఉన్నట్టు చెప్పారు. అందరూ సంతోషంగా ఇంటి ముఖం పట్టారు. ఇంటికి చేరుకోగానే వరుణ్ తండ్రి తన్ని పిలిచి, ఇంకా డైవర్స్ గురించి ఆలోచించడం మానే వరుణ్. భూమి ఆనంద్ శర్మకి పుట్టుండకపోవచ్చు, ఒక పల్లెటూరులో పుట్టిన అమ్మాయే కావచ్చు. కానీ అతని దగ్గర పెరిగింది. ఎంతో మంచి పిల్ల, ఎక్కడ ఎలా ఉండాలో తెలిసిన అమ్మాయి. నువ్వు కావాలని కోరుకున్న అమ్మాయే కదా మేము ఇచ్చి చేశాము అంటూ నచ్చ చెప్పి వరుణ్ణి పంపించేశాడు.
మేఘన కోమాలోకి వెళ్ళిన తర్వాత అరవింద్ శాతాన్ని ఎప్పుడూ కలవలేదు. కానీ ఇద్దరూ బిజినెస్ పరంగా మాట్లాడుకుంటూనే ఉండేవాళ్ళు. శాతాన్తో ఇప్పుడు భయం లేదు కాబట్టి ఖాళీ కూడా రిషిక్తో కలిసి బయట ఎక్కువగా సమయాన్ని గడుపుతూ ఉండేవాడు. చాలా రోజుల తర్వాత అరవింద్ మేఘనాతో కలిసి శాతాన్ దగ్గరికి వెళ్ళాడు. యూరోపియన్ నుండి వచ్చిన వ్యక్తి వల్ల శాతాన్కి అరవింద్కి షేర్స్లో నష్టం వచ్చింది. దాని గురించే మాట్లాడటానికి శాతాన్ దగ్గరికి వెళ్ళారు. మేఘనాని సంవత్సరం తర్వాత చూశాడు. పలకరించాలనుకోలేదు. మనిషిని చూస్తుంటే ఆరోగ్యంగా ఉన్నందుకు మనసుకి హాయిగా అనిపించింది. శాతాన్ కూడా ఇప్పుడు స్మగ్లింగ్ లాంటి పనులన్నీ మానేసి పూర్తిగా బిజినెస్ మీదే దృష్టి పెట్టాడు. అక్కడికి వెళ్ళిన మేఘన రేవంత్ అనే కొత్త వ్యక్తిని చూసింది. సోనీతో క్లోజ్గా మాట్లాడుతున్నాడు. శాతాన్ ఉండటం వల్ల సోనీ మేఘనాకి దగ్గరగా రాలేకపోయింది. శాతాన్, అతనెవరు? మేఘన అడిగింది. అతని పేరు రేవంత్. మా కుటుంబంలో నాతో పాటు మిగిలినవాడు వాడొక్కడే. మా తాతయ్య అన్నదమ్ముల పిల్లలతో సహా అందరూ చనిపోయారు. శాతాన్ మేఘనాకి చెప్తూనే అరవింద్ వైపు ఒకసారి చూశాడు. అరవింద్ అది విననట్టే ఏవో డాక్యుమెంట్స్ చూసుకుంటూ ఉన్నాడు. కాసేపు బిజినెస్ గురించి మాట్లాడిన తర్వాత మేఘన అరవింద్ అక్కడి నుంచి బయలుదేరారు. స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్ని పార్ట్నర్గా భూమి చూసుకోలేకపోతుంది కాబట్టి తన ప్లేస్లో వరుణ్ వెళ్తున్నాడు. మేఘనాకిప్పుడు ఎటువంటి పోటీ లేదు, ఎవ్వరి నుండి ఏ ఇబ్బంది లేదు. కైలాష్ తీసుకొచ్చిన మూవీస్ చేసుకుంటూ తను తీసుకెళ్లిన ఆడిషన్స్కి అటెండ్ అవుతూ రోజుల్ని బిజీ బిజీగా గడిపేస్తుంది. చాలాసార్లు వరుణ్ మేఘనాకి ఫోన్ చేసి స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్కి వచ్చేమని, ఇక్కడికొస్తే తను బాగా చూసుకుంటానని ఎన్నోసార్లు బతిమాలాడు. ఈ విషయాలన్నీ తెలుసుకుంటున్న భూమి అసిస్టెంట్ భూమికి అప్పుడప్పుడు ఈ మాటలన్నింటినీ చేరవేస్తూనే ఉంది. ఇదిలా ఉండగానే భూమికి ఐదో నెల వచ్చింది. తన తల్లి శారద భూమి కోసం పొట్టలో ఉన్న బిడ్డ కోసం షాపింగ్ చేయటానికని వచ్చింది. పుట్టే బిడ్డ కోసం ముందుగానే ఉయ్యాలని రకరకాల బట్టలన్నీ కొని తిరిగి వెళ్తూ కారెక్కబోతుండగా ఎవరో బండి మీద బ్లాక్ డ్రెస్లో వచ్చి దాన్ని బలంగా ఢీకొనబోయారు. డ్రైవర్ వచ్చి పక్కకి లాగాడు. కొంచెం ముందుగా వెళ్ళిన బండి వెంటనే వెనక్కి తిరిగొచ్చి శారదాని గట్టిగా గుద్దేసింది. గాల్లో లెగిసి కొంచెం దూరంలో పడింది. ఎడమకాలికి మోకాలి కింద భాగం మొత్తం చీరుకుపోయింది. ఒంటి మీద చాలా గాయాలే తగిలాయి. చుట్టూ ఉన్న వాళ్ళందరూ శారదా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి వెంటనే కార్లో కూర్చోపెట్టి హాస్పిటల్కి పంపించారు. విషయం తెలియగానే భూమి తన అత్తమామలతో కలిసి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇది యాక్సిడెంట్ కాదు, ఎవరో బండి మీద వచ్చి నన్ను హత్య చేయబోయారు. దొంగతనానికే అయితే రెండోసారి వచ్చినప్పుడు నా హ్యాండ్ బ్యాగ్ కానీ చేతిలో ఉన్న వస్తువులు కానీ తీసుకెళ్ళాలి. అసలు వాటిని పట్టించుకోలేదు. నన్ను చంపడానికి ఎవరో ప్రయత్నిస్తున్నారు.
శారద భూమితో అనుమానంగా అంది. అది మనకి శత్రువులంటూ ఎవరుంటారమ్మా? ఖచ్చితంగా మేఘనానే అయ్యుంటుంది. భూమి పదే పదే ఆ మాట అనేసరికి మేఘనానే అయ్యుంటుంది అని శారద బలంగా నమ్మింది. ఆనంద్ శర్మ ఒక పక్కగా కూర్చొని ఎవరయ్యుంటారా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో వరుణ్ వచ్చాడు. ఎలా ఉందాంటీ అని అడిగాడు. నన్ను నన్ను మేఘనా చంపడానికి ప్రయత్నిస్తోంది అని వరుణ్ ముందు గట్టిగా అనేసరికి భూమి అక్కడి నుండి ఆవేశంగా లెగిసి బయటకు వచ్చేసింది. భూమి ఆగు, మేఘన దగ్గరికి వెళ్ళకు అరుస్తూ వెనకాల బయలుదేరాడు వరుణ్. అప్పటికే భూమి కారు స్టార్ట్ చేసి వెళ్ళిపోయింది. మేఘన స్పిరిట్ స్టూడియోలోనే తన టీంతో కూర్చొని సరదాగా గడుపుతూ అకౌంట్స్ బుక్ని గమనిస్తూ ఉండగా బయట నుండి మేఘనా అంటూ గట్టిగా అరుపు వినిపించింది. అది భూమి గొంతని గుర్తుపట్టింది మేఘన. అక్కడి నుండి కదర్లేదు. నువ్వు నాన్న పరువు తీసింది సరిపోలేదా? శర్మ కుటుంబంలో తప్పుగా పుట్టావు, ఇప్పుడు అమ్మని చంపుదామనుకున్నావు అని గట్టిగా అరుస్తూ లోపలికొచ్చింది భూమి. మేఘనాకి ఇదంతా విచిత్రంగా ఉంది. రామ్ భూమికి అడ్డు వెళ్ళపోయాడు. వద్దని మేఘన ఆపేసింది. ఇంతా చేసింది సరిపోలేదని వరుణ్కి భార్యగా వద్దామనుకుంటున్నావు, నా నుండి వరుణ్ణి దూరం చేయాలనుకుంటున్నావు. దానికోసం నా కడుపులో బిడ్డని నువ్వు చంపినా ఆశ్చర్యపోనవసరం లేదు అంటూ స్టూడియోలో ఉన్న సామాన్లని పడేస్తూ దొరికిన వస్తువుల్ని నేల మీద విసిరికొడుతూ చాలా గొడవ చేసింది భూమి. మేఘన కుర్చీలో నుండి చిన్నగా లేస్తూ, ఇప్పుడిక్కడ సీసీ కెమెరాలు లేవు కాబట్టి బ్రతికిపోయావు. అసలే కడుపుతో ఉన్నావు, చాలా అలసిపోయినట్టున్నావు, ఈ మంచినీళ్ళు తాగు అంటూ గాజు గ్లాసులో మంచినీళ్ళు అందించింది. భూమి ఆవేశంగా వాటిని తీసుకుని తాగి గాజు గ్లాసుని గోడకేసి విసిరికొట్టింది. చతురా జైత్రి అలా చూస్తూ ఉండిపోయారు. పిచ్చి కుక్క మన మీద అరుస్తుందని మనం తిరగబడాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటే ఆ కుక్కే వెళ్ళిపోతుంది చతుర వైపు చూస్తూ అని మేఘన వెనక్కి తిరిగింది. భూమి మరి కాసేపు ఆవేశంగా మేఘనాని తిట్టి వెంటనే అక్కడి నుండి బయలుదేరబోయింది. స్టూడియో నుండి బయటికి రాగానే అక్కడ కళ్ళు తిరిగి పడిపోయింది. రామ్ వచ్చి భూమిని ట్యాక్సీ మాట్లాడి అందులో కూర్చోపెట్టి హాస్పిటల్కి పంపించాడు. వెంటనే వరుణ్కి ఫోన్ చేసి భూమి విషయం చెప్పాడు. వరుణ్ చాలా కంగారు పడిపోయాడు. భూమి హాస్పిటల్కి చేరుకున్న తర్వాత కూడా కళ్ళు తెరవలేదు. ఏమయ్యిందో వరుణ్ తల్లిదండ్రులకి అర్థం కాలేదు. తన్ని టెస్ట్ చేసిన డాక్టర్ బయటకొస్తూనే భూమికి అబార్షన్ అయింది. అది కూడా కింద పట్టం వల్ల కాదు, అబార్షన్ అయ్యే టాబ్లెట్స్ ఒక వంతుకి మూడు వంతులు ఇచ్చారు. డాక్టర్ చెప్పింది వినగానే వరుణ్ తల్లి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది.
వరుణ్ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికెళ్ళాడు. ఏమైంది? డాక్టర్ ఏవో టాబ్లెట్స్ మింగావంటున్నారు వరుణ్ అంటుంటే భూమి తన్ని చుట్టేసుకుని ఏడుస్తూ, నేను కోపంగా మేఘనా దగ్గరికి వెళ్ళిన మాట నిజమే, గొడవ చేసింది నిజమే. అక్కడ మేఘనా ఇస్తే మంచినీళ్ళు తాగాను, అంతకుమించి నాకేమీ తెలీదు. బయటకొచ్చిన కాసేపటికి కళ్ళు తిరిగి పడిపోయాను. మేఘనా మీద అనుమానం వచ్చేలా చెప్పింది భూమి. ఇదంతా విన్న వరుణ్ తండ్రికి చాలా కోపం వచ్చింది. ఆనంద్ శర్మ మేఘనాని పిలిచి ఎలాగైనా మాట్లాడాలనుకున్నాడు. భార్యని చంపాలనుకున్న వ్యక్తి వచ్చిన బైక్ కూడా మేఘనాదే. అది శారద ఖచ్చితంగా చెప్తుంది. ఇప్పుడు మేఘనా దగ్గర నుండి వచ్చిన తర్వాతే అబార్షన్ అయిందని భూమి చెప్తుంది. భూమి రెండు రోజులు కోలుకున్న తర్వాత అనుకున్నట్టుగానే మేఘనాని పిలిపించారు. అది ఒక చిన్న హాల్. మేఘనాతో పాటు తన అత్తయ్య మీనాక్షి వచ్చింది. వరుణ్, వరుణ్ తల్లిదండ్రులు, భూమి, ఆనంద్ శర్మ, శారద అందరూ మేఘనాతో గొడవ పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ముందుగా భూమినే కోపంగా అరవటం మొదలుపెట్టింది. నువ్వే నువ్వే బండి మీదొచ్చి అమ్మని చంపాలని ప్రయత్నించావు. మేఘన నవ్వుతూ, అవును, అయితే ఏం చేస్తావు అంది. నువ్వు మనిషివా పశువ్వా? కడుపులో ఉన్న బిడ్డను కూడా చంపావు అరిచింది శారద. మేఘన ఏమీ మాట్లాడలేదు. మేఘన, జరిగిందేంటో చెప్పు, అలా నిశ్శబ్దంగా ఉంటే ఎలా? వరుణ్ అన్నాడు. అన్నీ నేనే చేశానని ఒప్పుకుంటుంది, దాంతో మాటలేంటి? పోలీసులకి పట్టించండి అరిచింది వరుణ్ తల్లి. మీనాక్షి ఏదో మాట్లాడబోతుండగా మేఘన వద్దు అంటూ ఆపేసింది. ఇంకా ఏమన్నా ఉంటే చెప్పేయండి, తర్వాత మాట్లాడటానికి మీకు మాట రాదు. శారదా, వరుణ్ తల్లి ఇద్దరూ కలిసి మేఘనాన్ని తిడుతూనే ఉన్నారు. అప్పుడే హాల్లోకి అరవింద్ వచ్చాడు. పక్కనే సంజయ్ కూడా ఉన్నాడు. అందరూ అతన్ని చూసి నోరు తెరుచుకుని ఆశ్చర్యపోయారు. మేఘన, అంతా చలిగా ఉంది, ఇక్కడిలా వదిలేస్తే నీకు జలుబు చేయదు అంటూ తన మీదున్న కోటుని తీసి మేఘన భుజాల మీద వేశాడు. అరవింద్ని ఇంతవరకు అంత దగ్గరగా ఎప్పుడూ చూడలేదు. అలాంటిది మేఘనాతో అంత దగ్గరగా చూడటం ఆనంద్ శర్మకి చాలా ఆశ్చర్యంగా ఉంది. నువ్వు ఎదగడం కోసం ఇలాంటి పనులు చేస్తున్నావన్నమాట శారద వెటకారంగా అంది. తను నా భార్య, మాకు పెళ్ళయి సంవత్సరం అవుతుంది అరవింద్ చాలా కోపంగా అన్నాడు. భూమికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అరవింద్ని దూరంగా ఉండి చూస్తే చాలు అని చాలాసార్లు అనుకుంది. అలాంటిది మేఘనాకి భర్త అని చెప్తున్నాడు. మా వదినే చేసిందని మీ దగ్గర ప్రూఫులున్నాయా? మా దగ్గరున్నాయి. సంజయ్ నవ్వుతూ అరవింద్ని చూస్తూ ప్రొజెక్టర్ ఆన్ చేశాడు. ఈ డాక్యుమెంట్స్లోని యాక్సిడెంట్ చేసిన వాళ్ళ బ్లడ్ శాంపిల్సే కాదు, ఫింగర్ ప్రింట్స్ కూడా ఉన్నాయి.
అరవింద్ చెప్తూ మేఘనాని చూసి ప్లే చేయమన్నట్టు తల ఊపాడు. అదే బండి శారదాని యాక్సిడెంట్ చేసిన తర్వాత వెంటనే వెనక్కా వచ్చి సీసీ కెమెరాలు కానీ ఏ ఆధారాలు కానీ లేని ప్లేసులో ఆ వ్యక్తి బండిని విడిచిపెట్టి కిందకి దిగి హెల్మెట్ తీయబోతుండగా భూమి ఒక్కసారిగా కంగారు పడిపోయింది, వణికిపోయింది. తన తల్లి తండ్రి వైపు తిరిగి, ఇదంతా నా తప్పే, నా తప్పే, నేను ఒప్పుకుంటున్నాను. భూమిని ఎలాగైనా వరుణ్ నుంచి దూరం చేద్దామనుకున్నాను, అందుకే ఇదంతా చేశాను అని ఏడుస్తూ చెప్పింది భూమి. మేఘన చప్పట్లు కొడుతూ గట్టిగా నవ్వింది. ఎన్నాళ్ళకైనా దొంగ బయటపడాల్సిందే, అది నువ్వనుకున్నావు కదూ. సీన్ని రీక్రియేట్ చేశాము, దొంగ బయటపడ్డావు. నువ్వు మొన్న స్టూడియోకి వచ్చిన రోజే ఇలాంటిదేదో చేస్తావని ముందే ఊహించాను. నా అరవింద్ నాకు కోఆపరేట్ చేశారు. పర్ఫెక్ట్గా నటించే థండర్ బోల్ట్ టీంలో నుంచి ఒకరిని తీసుకొచ్చి ఈ సీన్ మొత్తం చేయించాము. సంజయ్ వెనకాల నుండి విజిల్ వేస్తూ ఏదో పాట పాడుతున్నాడు. ఆనంద్ శర్మకి శారదాకి నోట మాట రావట్లేదు. మరి ఆ ఫింగర్ ప్రింట్స్, బ్లడ్ శాంపిల్స్? భూమి వణుకుతూ అంది. అరవింద్ ఆ డాక్యుమెంట్ ఓపెన్ చేసి చూపించాడు. అందులో స్టార్ ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన ఏవో పేపర్స్ ఉన్నాయి. నీ వల్లే నీ వల్లే నా జీవితం అంతా నాశనమైపోయింది. నన్ను మోసం చేశావు, పనికి మాలిందానా భూమి తిడుతూ మేఘనా మీదకి వెళ్ళబోయింది. మధ్యలో ఉన్న సంజయ్ చెయ్యడ్డు పెట్టాడు. శారద భూమిని వెనక్కి లాగి చెంప మీద ఒక్కటి కొట్టింది. మీ నాన్న తన షేర్స్ అన్నీ నీకే రాసిచ్చాడు కదా, ఇంకా నన్నెందుకు చంపాలనుకున్నావు? కన్న కూతురువి కాకపోయినా ఎంతో అపురూపంగా చూసుకున్నాము, దానికి ప్రతిఫలం ఇదా? శారద అరిచింది. తండ్రి స్థానంలో ఉన్న ఆనందికి గుండె ముక్కలైపోయింది. కూతురు చేసిన పనికి విలవిలలాడిపోతున్నాడు. వరుణ్ భూమి ఇలాంటివే చేస్తుంది అన్నట్టు చాలా మామూలుగా చూస్తున్నాడు. సింహాసనం మీదకి తీసుకొచ్చి పెట్టినా కుక్క కుక్కే. పల్లెటూరులో దానికి పుట్టిందానివి, ఇంతకంటే ఎక్కువగా ఏం ఆలోచిస్తావు? వరుణ్ తల్లి తిట్టింది. ఎన్ని రోజులు తన్ని నెత్తి మీద పెట్టుకుని చూసుకున్న వాళ్ళంతా ఇలా మాటలంటుంటే భూమికి అక్కడే చచ్చిపోతున్నట్టు అనిపించింది. నీకింకా మరో స్పెషల్ ఆఫర్ ఉంది సంజయ్ అంటూ మరో డాక్యుమెంట్ని అరవింద్కి అందించాడు. అరవింద్ దాన్ని ప్రొజెక్టర్లో చూపిస్తూ, తన కడుపులో బిడ్డ చనిపోవడానికి కారణం మేఘన అన్నారు కదా, ఇదిగో డిఎన్ఏ రిపోర్ట్, అది వరుణ్ బిడ్డ కాదు. ఆ రిపోర్ట్ని పదే పదే చూస్తున్న వాళ్ళకి అగ్నిపర్వతం బద్దలైనట్టుగా ఉంది, గుండె ముక్కలైపోతుంది.
భూమి, నన్ను ఇంత మోసం చేశావా? చిన్న వయసులో ఏదో తప్పు చేశావు, సరిచేసుకుంటావనుకున్నాను. నీతో కలిసి మేఘనాని మోసం చేశాను, మేఘనాకి దూరం అయ్యాను. వరుణ్ ఒక్కో మాట మాట్లాడుతుంటే ఆనంద్ శర్మ, శారద విచిత్రంగా చూశారు. భూమి పిచ్చి పట్టిన దానిలా గట్టిగా నవ్వుతూ, నా కడుపులో బిడ్డకి తండ్రెవరో తెలుసు, దానికి కనీసం అది కూడా తెలీదు. పద్దెనిమిది సంవత్సరాల్లోనే కడుపుతో ఉంది, చనిపోయిన బిడ్డకి జన్మనిచ్చింది. అలాంటి దానికి నాకు పోలికేంటి? భూమి వెటకారంగా అంటుంటే అది విన్న వరుణ్, నువ్వు చేసిన తప్పు నీకు నువ్వుగా కావాలని చేసింది. మేఘనా పరిస్థితి అది కాదు. నువ్వు కావాలని తను తాగే డ్రింకులో డ్రగ్స్ ఇచ్చి గదిలోకి పంపించావు. తెల్లారాక అది నేను అని చెప్పమన్నావు. నీతో కలిసి నీకు నచ్చినట్టుగా నేను తన్ని మోసం చేశాను. ఆ రెండు కుటుంబాలు తిట్టుకుంటూ ఉండగా మేఘనా, సంజయ్, అరవింద్ అక్కడి నుండి వెళ్ళిపోయారు. అవును, నా స్థానంలోకి అదొస్తుందని నేను కావాలని అలా చేశాను. భూమి తన తండ్రి వైపు తిరిగి, దానికి బ్రాండెడ్ బట్టలకి నార్మల్ బట్టలకి తేడా తెలీదు. పార్టీ అనగానే నేనే ఇచ్చి మీ ముందు అవమానపడేలా చేశాను. మీ ఇద్దరికీ అదంటే ఇష్టం లేకుండా ఉండటానికి చాలా ప్రయత్నాలే చేశాను. రెస్టారెంట్లో ఫింగర్ బౌల్ ఇస్తే దాన్ని తాగాలని చెప్పింది నేనే. మీరు ఏ పనులైతే చేస్తుందని అసహించుకున్నారో అవన్నీ చేయించింది నేనే. భూమి ఒక్కో మాట చెప్తుంటే గుండెల్లో గుణపం దిగినట్టు ఉంది ఆనంద్ శర్మకి. వాళ్ళ ముగ్గురిని అక్కడ వదిలేసి వరుణ్ తన తల్లిదండ్రులతో కలిసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నెమ్మదిగా ఆనంద్ శర్మ, శారద కూడా వెళ్ళిపోయారు. భూమికి తన జీవితం మొత్తం అంతమైపోయినట్టు అనిపించింది. అక్కడి నుండి తన స్టూడియో వరల్డ్కి వెళ్ళింది. తను ప్రెగ్నెంట్ అయ్యాక స్టూడియోని, స్టార్ ఎంటర్టైన్మెంట్ని పూర్తిగా వదిలేసింది. వరుణ్ చేతిలోకి వెళ్ళటం, మేఘన రావటం తన బిజినెస్ పూర్తిగా పడిపోయింది. మేఘనాతో వచ్చిన మీనాక్షి సుహాని పలకరించటానికని వాళ్ళతో కలిసి ఇంటికి వెళ్ళింది. ఇంటికి చేరుకోగానే సుహా వచ్చి మేఘనాని అల్లుకుపోయాడు. సుహా, నీకు నానమ్మవుతారు, నమస్తే చెయ్యి అంటూ సుహాకి మీనాక్షిని పరిచయం చేసింది. మీనాక్షి సుహాని ముద్దులాడుతూ, సుహా కళ్ళు అచ్చు నీకులాగే ఉన్నాయి, చూస్తుంటే నీ కొడుకే అనిపిస్తుంది అని నవ్వుతూ అంది. మేఘన, ఎన్నో కష్టాల నుండి బయటకొచ్చావు, ఇప్పుడు సంతోషంగా ఉన్నావు. ఇంకెప్పుడు భూమి నీ దగ్గరకు కూడా రాదు. నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా గడుపు. మీనాక్షి మేఘనాని ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరో వారంలో అరవింద్ పుట్టినరోజు జరగబోతుంది. దాని గురించి రెండు నెలల ముందు నుంచే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సంజయ్ అయితే పెళ్లి చేస్తున్నంత ఘనంగా గొప్పగా డెకరేట్ చేయిస్తున్నాడు. మూవీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాకుండా అరవింద్కి చాలా దగ్గరైన వాళ్ళు, సిటీలో టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళని మాత్రమే బర్త్డేకి పిలుస్తున్నారు.
మేఘన అందుకోసం రామ్తో స్పెషల్గా డిజైన్ చేయించుకుంది. సుహాకి అరవింద్కి మ్యాచింగ్ సూటే తీసుకుంది. అరవింద్ పుట్టినరోజు రానే వచ్చింది. శేఖర్ మహతి మేఘనాని అందరికీ పరిచయం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే వచ్చిన వాళ్ళకి తమకి కాబోయే కోడలంటూ పరిచయం చేస్తున్నారు. సంజయ్ వయసుకు తగ్గట్టు ఎన్నో ఆటలు ఏర్పాటు చేశాడు. అరవింద్ రావటంతోనే తిన్నగా మేఘనా దగ్గరికి వెళ్ళాడు. అందరి మధ్యలో నిల్చొని భుజం మీద చేయేసి దగ్గరికి తీసుకొని తను నా జీవిత భాగస్వామి అంటూ అందరికీ పరిచయం చేశాడు. మేఘన అప్పుడే పబ్లిక్గా అందరి ముందు అలా పరిచయం చేస్తాడని అస్సలు అనుకోలేదు. ఏంటి, సినిమాలో నటించి ఒక యాక్ట్రెస్ని పెళ్లి చేసుకుంటున్నావా అంటూ వచ్చిన వాళ్ళల్లో ఒక ఆమంది. తను నాకు నచ్చింది, యాక్ట్రెస్ అయితే ఏంటి ఎవరైతే ఏంటి అరవింద్ అన్నాడు. అంతే అంతే, ఎవరికి సొంతమవుతాడా అనుకుంటున్న అరవింద్ ఇప్పుడు మేఘనా సొంతమయ్యాడన్నమాట అని మరొకరంటూ గట్టిగా నవ్వేశారు. సంజయ్ అరవింద్ సుహా మేఘనా ఫోటోలని అప్పుడప్పుడు తీసిన వాటిని ప్రొజెక్టర్లో ప్లే చేస్తూ ఉన్నాడు. ఇంట్లో అరవింద్ ఇలా ఉంటాడా? సుహాని మేఘన కన్న తల్లిలానే చూసుకుంటుంది. ఫోటోలల్లో ఇద్దరూ ఎంత ముద్దుగా ఉన్నారో. తండ్రి కొడుకులిద్దరూ సేమ్ సూట్ వేసుకున్నారే, మా మేఘన ఏం చేసింది? తనకి ఒక డ్రెస్ అలాంటిదే తీసుకోకపోయారా? ఇలా ఒక్కొక్కరు ఒక్కో మాట అంటూ ఫోటోలు చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అది అయిపోయిన తర్వాత మరో వీడియో డిస్క్ ప్లే చేయటం మొదలుపెట్టాడు సంజయ్. అందులో అరవింద్ చిన్నప్పటి నుంచి ఇరవై ఎనిమిదేళ్ళు వచ్చే వరకు ఉన్న ఫోటోలున్నాయి. సుహా వచ్చిన కొత్తలో కూడా యువకుడులానే ఉన్నాడు, చిన్నగా అనిపిస్తున్నాడు. మేఘన చాలా శ్రద్ధగా చూస్తుంది. అలా చూస్తూ ఉండగా ఒక హాస్పిటల్ రూమ్ ముందు బెంచ్ మీద ఒక యువతి కూర్చున్నట్టు ఉంది. ఆ ఫోటోను చూసి షాక్ అయ్యాడు సంజయ్. వెంటనే డిస్క్ని తీసేద్దామనుకున్నాడు. కానీ మేఘనాని గమనిస్తూ అరవింద్ సంజయ్ తీయకుండా చేయిని పట్టుకున్నాడు. సంజయ్కి అర్థమైంది. సరే అన్నయ్య, ఎప్పటికైనా చెప్పాల్సిందే, ఇప్పుడే చెప్పు అంటూ వెనక్కి తిరిగి అందరినీ ఒకసారి గమనించాడు. ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఆ బెంచ్ మీద ఉన్నది మేఘనా కదూ? గైనకాలజిస్ట్ దగ్గరికి ఎందుకెళ్ళింది? తన వయసు కూడా పద్దెనిమిది సంవత్సరాల వయసులా అనిపిస్తుంది. ఆ వయసులోనే కడుపుతో ఉందా అని ఒకరు ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అందులో ఒక్కో ఫోటో ప్లే అవుతుంది. మేఘన ఒంటరిగా డాక్టర్ని కలవటం, షాపింగ్కి వెళ్ళటం, హాస్పిటల్ నుంచి బయటికి రావటం, కౌంటర్లో తనే సొంతంగా బిల్ పే చేయటం, ఇవన్నీ కనిపిస్తున్నాయి. మేఘనాకి కుంగిపోతున్నట్టు అనిపించింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వెనకాల నుండి ఎవరో గట్టిగా నవ్వుతూ, చాలా మంచి కుటుంబం నుండి వచ్చిన మేఘన, యాక్ట్రెస్ మేఘన, హీరోయిన్ మేఘన, పద్దెనిమిది సంవత్సరాలకే ఎవరో తెలియని వ్యక్తితో కడుపు తెచ్చుకున్న మేఘన, చనిపోయిన బిడ్డకి తల్లైన మేఘన అంటూ గట్టిగా అరిచింది. అందరూ అటువైపు వెనక్కి తిరిగి చూశారు. భూమి ఉంది. వెంటనే అరవింద్ లెగిసి మైక్ అందుకున్నాడు. Thank you. ఈ అందమైన ఫోటోల్ని నేను చాలా మిస్ అయ్యాను. ఇవన్నీ చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అరవింద్ అనేసరికి భూమికి ఏమీ అర్థం కాలేదు. సుహాకి తండ్రిని నేనైతే తల్లి మేఘన. ఆ సమయంలో నేను అబ్రాడ్లో ఉండాల్సి వచ్చింది. అందుకే తనొక్కతే తిరిగింది. అలాంటి సమయంలో ఫోటోలు తీసి మా కోసం అందించినందుకు చాలా thanks Arvind మళ్ళీ అన్నాడు. లేదు లేదు, ఆమె ఎవరో ఒక తెలియని వ్యక్తితో గడిపింది. అది మీరెలా అవుతారు? భూమి గట్టిగా అడిగింది. మా అన్న కళ్ళ ముందు కనిపిస్తుంటే తెలియని వ్యక్తి అంటావేంటి? అసలు ఎవరితో వచ్చావు నువ్వు? సంజయ్ అడిగాడు. వచ్చిన వాళ్ళల్లో ఒకతను బయటకొచ్చి, అవును, నేనే వాళ్ళిద్దరికీ స్వయంగా డిఎన్ఏ టెస్ట్ చేశాను. అరవింద్ గారి భార్య రక్తమాంసాలతో పుట్టిన బిడ్డ సుహా. ఇలా వచ్చి భార్యాభర్తల మధ్యలోని గొడవలు పెట్టడానికి నీకు సిగ్గులేదా అని అతను అంటుండగా వెనకాల నుండి పోలీసులు వచ్చారు. మేడం, డ్రగ్స్ అందుకోవడంలో మీ పాత్ర కూడా ఉందని తేలింది. అంతేకాకుండా బోర్డర్ అవతల ఇల్లీగల్ పనులు చేసినట్టు కూడా సమాచారం అందింది. మీ అంతటి మీరు మర్యాదగా వస్తే మంచిది, లేకపోతే లాక్కెళ్లాల్సి వస్తుంది. భూమి మేఘనాని చంపెయ్యాలన్నంత కోపంగా చూస్తూ వాళ్ళతో కదిలింది. భూమిని తీసుకెళ్తూ ఉండగా వరుణ్ భూమి కోసమే అన్నట్టు అక్కడే ఉన్నాడు. నువ్వు మేఘనాని చంపడానికి ఏ మనిషినైతే మాట్లాడావో వాడితో రాత్రి గడపడానికి కూడా వెనకాడలేదు. నీ జీవితం నాశనం చేసుకున్నావో మేఘనా జీవితం నాశనం చేయాలనుకున్నావో నాకు అర్థం కావట్లేదు. నీ కడుపులో ఉన్నది నా బిడ్డ కాకపోయి ఉండొచ్చు, కానీ నీకు బిడ్డే కదా. నీ అంతట నువ్వే ఎలా చంపుకున్నావు? అయినా నీకు పిల్లలు పుట్టినా నీకులాంటి దాని కడుపులో ఎందుకు పుట్టామా అని బతుకున్నంతకాలం బాధపడుతూనే ఉంటారు. ఒక మనిషిని నాశనం చేయడానికి నిన్ను నువ్వే శిక్షించుకున్నావు. మారతావని నా ఫస్ట్ లవ్ని వదిలేసుకుని మరీ నీ వెంట పడ్డాను. నువ్వు ఎప్పటికీ ఆ జైల్లో ఉండటమే మంచిది వరుణ్ కోపంగా అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.